జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ ఆచార్య సేవలో చక్కగా చాలా స్పీడుగా రోజులు గడిచిపోతూ ఉన్నాయి నాకు. ఈ చూస్తున్న వారిని చూసారా? ఇక్కడ జిజ్ఞాస ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ ద్వారా మధ్యాహ్నం మనం 1 గంట నుండి 2 గంటల వరకు నామ సంకీర్తన బృందాలను ఆహ్వానించుకున్నాము. మన భజన మండళ్ళు అందరూ కూడా సారి తీసుకుని అలాగే వారి బృందంతో కలిసి వచ్చి అమ్మవారికి సారి సమర్పణ చేసి తర్వాత ఒక కీర్తన కూడా చేసి వెళ్తున్నారు. మరి వైటీఆర్ ట్రస్ట్ అంటే యదుకుల తిలకరత్న ట్రస్ట్ అన్నమాట. అది వారు మన కొండపాటూరు సోదరులే. వారి కార్యక్రమాలు, వారు చేసేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సర్వీస్ కార్యక్రమాలు, వీటన్నిటి కొరకై వారు ఆ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకున్నారు. వీరు ఈ అమ్మాయి ఉంది కదా వైష్ణవి, మరి జిజ్ఞాస ట్రస్ట్ వీళ్ళది. వీళ్ళేంటంటే మరి తను జర్మనీలో జాబ్ చేస్తూ కూడా మన భారతదేశంలోని ముఖ్యంగా మన ఇక్కడ ఆంధ్రాలో నడిచేటటువంటి కూచిపూడి, భరతనాట్యం, అలాగే సంగీత కార్యక్రమాల పట్ల ఇష్టం ఉండటంతో తను ఓ చక్కటి నర్తకి కూడాను, అలాగే చక్కగా పాడుతుంది కూడాను. మరి అక్కడ జాబ్ను కూడా కొద్ది రోజులే చేసి అక్కడ సాటిస్ఫాక్షన్ లేక వచ్చేసి ఈ సంస్థ ద్వారా చక్కటి కార్యక్రమాలని, ఈ నృత్య సంగీత కార్యక్రమాలని సర్టిఫైడ్ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వీళ్ళ సంస్థలో సభ్యత్వం తీసుకుని ఉంటూ ఉండటంతో చక్కగా ఇట్లాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగేటప్పుడు వారికి సంబంధించినటువంటి అవకాశాలను తెలియచేసి ఆ కార్యక్రమాలను ఏర్పాటు చేసి చక్కటి కచేరీలు ఇప్పిస్తున్నారనమాట. మనము మన హరికీర్తనంలో పెడుతున్నటువంటి చక్కటి భరతనాట్యాలు, మరి ఎక్కడో కేరళలో ఉండేటటువంటి మోహిని అట్టం కళాకారులు, అంతర్జాతీయ కళాకారులను కూడా పిలిపించి, అలాగే ఘంటసాల పవన్ కుమార్ గారట, వారు మన స్వామివారి యొక్క మంగళాశాసనాలతో సీతానగరంలో ఉచిత సంగీత శిక్షణ అంటే స్వామివారిచే నియమింపబడి చేస్తూ ఉన్నారట. వీరందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ చక్కగా వారందరిని ఆహ్వానించి ఇక్కడ కార్యక్రమాలను పరిపూర్ణం చేస్తూ ఉన్నారు. నేను పగలు మామూలుగా అయితే మధ్యాహ్నం తదియారాధన తర్వాత ఈ రూమ్కి ఇంటికి వెళ్ళి, ఇంట్లో అంటే నేను ఇక్కడ ఇల్లు తీసుకున్నా కూడా ఇది మా ఇల్లు ఏమన్నాడు ఈ ధనుర్మాసం అనే రోజులు ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం మళ్ళీ 5 గంటలకు వచ్చేదాన్ని. 2 రోజులు తిరిగాక నాకు బోర్ అనిపించింది, వెళ్ళడం రావటం ఎందుకు, అక్కడే జట్లో కట్ట కొద్దిగా కాకపోతే పద్దాక కూర్చోవడం శ్రమ అయినా కానీ ఉంటే మంచి కార్యక్రమాలు చూడవచ్చని. ఇక చూసిన తర్వాత మనకి ఇంకా మనసు ఆగదు కదా, చక్కగా ఇంకా స్టాండ్ వీడియో పెట్టేసుకుంటున్నాను. నేను తిరగలేకపోయినా కూడా తీసి మన ఛానల్లో పెడుతూ ఉన్నాను అనమాట. ఆ విధంగా కార్యక్రమాలు ఎక్కువగా మన భగవద్బంధువులకి అందరికీ చూపిస్తున్నాను. ఇకపోతే మాతో పాటు కూర్చున్న వాళ్ళు నేను, వైష్ణవి, మరి ఇక్కడ శశి, తను గోవిందమాల తీసుకుని నెల రోజులు స్వామివారికి ధనుర్మాస సేవ చేయడానికి వచ్చాడనమాట. తను కూడా హైదరాబాద్లో జాబ్ చేసుకుంటాడు, కానీ ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాసంలో స్వామివారిని ఇలా సేవించుకుంటాడట. ఈ వేదిక దగ్గర ఉన్నటువంటి జాగ్రత్తగా సర్దటం కానీ, ఉదయం సాయంత్రం కూడా అరేంజ్మెంట్స్ చూసుకోవటం, ఇవన్నీ తను డ్యూటీ అనమాట. అలాగే తనున్నది శిరీష, తను కూడా చక్కగా ఇక్కడే ఉండి విజయవాడ నుంచి ప్రతిరోజు ప్రొద్దున్నే వచ్చి సాయంత్రం వరకు ఉండి పూర్తిగా కార్యక్రమాన్ని అంతటినీ కూడా ఇక్కడ సేవ చేస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా వికాస తరంగిణి సభ్యులుగా వారు పూర్తి స్వామివారి వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా వీరు సేవను సమర్పిస్తారన్నమాట. ఇంకా చాలా విభాగాల్లో అందరూ ఉన్నారు, కానీ ఇక్కడైతే వీళ్ళిద్దరూ ఉండటంతో పద్దాక నేను ఇక్కడే కూర్చోవటంతో చక్కగా పరిచయం అయిపోయింది. మరి వైష్ణవి ఏదైనా ఒక పూట రాలేకపోయినా కూడా నాకు ఫోన్ చేసి పెడుతుంది, ఇలా అమ్మ వాళ్ళు వస్తున్నారని. నేను ఇంకా వాళ్ళని మళ్ళీ రిసీవ్ చేసుకోవడం, ఇక్కడ వాళ్ళ గురించి చెప్పడం, కార్యక్రమం చేయించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. అందువల్ల ఉదయం అంతా స్వామివారి ప్రవచనం, మధ్యాహ్నం అంతా ఈ కార్యక్రమాలు, సాయంత్రం మళ్ళా భాగవత ప్రవచనం, వీటితోటి రోజులు క్షణాల్లాగా అయిపోతూ ఉన్నాయి. వాటన్నిటిని మీతో పంచుకోవటం నాకు ఆనందం కాబట్టి పంచుకుంటున్నాను. ఇంకా అదే సమయంలో కాసేపు ఇలా మధ్యాహ్నం అంటే అప్పుడు సరదాగా కూర్చొని చక్కగా కొంత కీర్తన చేసుకున్నాం అన్నమాట మేము. వీరు మా పాటను కూడా మీరు వినండి, మాకు విన్న తరువాత మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను అన్నీ వీడియోస్కి పెట్టను కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటూ మీ అందరికి కూడా చక్కగా చూసేవాళ్ళు ఎవరో చేస్తూ ఉంటారు అనేటటువంటి భావంతో అలా చెప్పను, కానీ ఈ వీడియోకి పెడుతున్నాను అనమాట. మరి మేమందరం కూడా చిన్న పెద్ద అనే వయసు తారతమ్యం లేకుండా, నేనున్నానంటే చాలా పెద్దదాన్ని, అలాగే శిరీష ఉందంటే ఇంక నాకన్నా కొంచెం చిన్నది, అలాగే మరి శశి ఈ వైష్ణవి అయితే చాలా చిన్నవాళ్ళు ఇంకాను. ఇట్లాంటి వయసు తారతమ్యం లేకుండా మేమందరం కూడా చక్కటి స్నేహపూరితమైన వాతావరణంలో స్వామివారి యొక్క అనుగ్రహ వీక్షణాలతోటి మంచిగా కార్యక్రమంలో ముందుకు వెళుతున్నామన్నమాట. మరి కీర్తన కూడా కొంతసేపు వినండి. జై శ్రీమన్నారాయణ.
మంత్రము కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు ఇందే ఆవహించెను వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
దేవా మనమోహన రాధారమణ.
వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ.
వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ.
వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ.
వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ.
శశివదన సరసిజనయన మనమోహన రాధారమణ.
శశివదన సరసిజనయన మనమోహన రాధారమణ.
వనమాలి
వాసుదేవ మనమోహన రాధారమణ.
శశివదన సరసిజనయన మనమోహన రాధారమణ. శశివదన సరసిజనయన మనమోహన రాధారమణ. వనమాలి వాసుదేవ వనమాలి వాసుదేవ వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ. వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ. శశివదన సరసిజనయన జగన్మోహన రాధారమణ. శశివదన సరసిజనయన జగన్మోహన రాధారమణ. పార్కడలిల్ పల్లి కొండ పరమాత్మ రాధారమణ. పార్కడలిల్ పల్లి కొండ పరంధామ రాధారమణ. వాసుదేవ మనమోహన రాధారమణ. ఎవరు మెసేజ్ పెట్టింది? ఎవరు మెసేజ్ పెట్టారు?
ఇది పాడు. చక్కని తల్లి చాంగు కూడా పాడు.
మీరు పాడండి.
నువ్వు పాడమ్మా.
నేనా? చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబల.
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 పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలపు చూపులకు చాంగుబల.
పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబల.
పలుకుల సొలపుల పతితో కసరెడి చలములయలుకకు చాంగుబల.
పలుకుల సొలపుల పతితో కసరెడి చలముల అలుకకు చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల చక్కెర మోవికి చాంగుబల.
తన
చక్కని తల్లికి చాంగుబల.
కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుభల.
కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ.
ఉన్నతి పతిపై ఒరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుభల.
ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, మోవికి చాంగుబళ.
తన చక్కెర
చక్కని తల్లికి చాంగుబళ.
జంధ్యపు ముత్యపు సరుల హారముల చందన గందికి చాంగుభల.
జంధ్యపు ముత్యపు సరుల హారముల చందన గందికి చాంగుబళ.
విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుభల.
విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ.
భల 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 భల.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇవాళ కార్యక్రమాలు ఇవాళ రెస్ట్ డయాస్ మైక్ సెట్ కూడా హీట్ ఎక్కిపోతుంది తెగ, అందుకని
రెస్ట్ ఇచ్చారు. రూముల్లో వాళ్ళందరూ హ్యాపీగా నిద్రపోతారు అన్నమాట.
చూసారా, చక్కగా కొంచెం చిన్ని చిన్నిగానైనా రెండు పాటలు పాడుకున్నాము, చాలా ఆనందం అనిపించింది. అయితే ఇంకా ఈ ఒక్కరోజే దొరికిందండి సమయం, ఇంకా తర్వాత సమయమే దొరకలేదు. భజన మండళ్ళు, కోలాట భజనలు చాలామంది మేము వచ్చి ఈ వేదిక వద్ద చేస్తాము చేస్తామని ఫోన్లు చేస్తున్నా. ముఖ్యంగా సారే విపరీతంగా దాదాపు రోజుకి 15-16 గోష్ఠులు వస్తుంటే సారి సమర్పణే 2:30-3 వరకు పట్టేసరికి ఇంకా అసలు ఏర్పాటు చేసి ఆల్రెడీ ప్రామిస్ చేసినటువంటి సమాజాలు, అలాగే ఈ అకాడమీల నృత్య కార్యక్రమాలకే టైం సరిపోవట్లేదన్నమాట అసలు. అయినా కూడా చాలా ఆనందంగా స్వామి అనుగ్రహంతో ఆచార్య కటాక్షం అనే ఒక మాట ఇదివరకు నాకు అర్థం తెలీదు, అది పరిపూర్ణంగా తెలుసుకుంటూ చిన్న పెద్ద లేని భగవద్బంధువులందరి సాంగత్యంలో చాలా ఆనందంగా రోజులు వెళుతున్నాయి. నిన్ననే పిల్లలు కూడా వచ్చి వెళ్ళారు, వాళ్ళని కూడా చక్కగా మా అభిరాముడు, నిఖిలు నాకిద్దరు రెండు కళ్ళులాగా అనిపిస్తారు కదా, వాళ్ళని తీసుకొని కొడుకు కోడలు కూడా వస్తే వాళ్ళతో కాసేపు కాలక్షేపం, చాలా ఆనందంగా రోజులు వెళ్ళిపోతున్నాయి. మీ అందరి స్నేహపూరితమైనటువంటి వాత్సల్యకరమైన మీ మెసేజ్ల ద్వారా ఇచ్చే నాకు ఏమంటారు, మీరు చాలా సమయాన్ని విఘ్నతతోటి ఉపయోగించుకుంటున్నారు అంటూ మీరు ఇచ్చే మెసేజ్లు నాకు చాలా ఆనందాన్ని ఇస్తున్నాయి. వీటన్నిటితో కలిసిన మనందరి భగవత్ సంకీర్తన ప్రయాణం మరింతగా ముందుకు సాగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.